కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీలో యువతను ప్రోత్సహిస్తున్న కాంగ్రెస్ నాయకులు యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు శివసేనారెడ్డి గారు పార్టీ కోసం కష్టపడుతున్న యువకులకు మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ శ్రీ పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ బండి రమేష్ అన్న గారి సహకారంతో కూకట్పల్లి నియోజకవర్గం మాజీ అధ్యక్షులు శ్రీ షేరి సతీష్ రెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షుడు కండి శ్రావణ్ గారితో చర్చించి నియోజకవర్గం స్థాయి మరియు డివిజన్ నూతన కమిటీ వేయడం జరిగింది. నియోజకవర్గం యువజన ప్రధాన కార్యదర్శులుగా జేరిపంటి రాజు, ఎండి రాహుఫ్, యువజన కార్యదర్శిగా వినయ్ గౌడ్, యువజన సహాయ కార్యదర్శిగా శ్రీహరి, ఫతేనగర్ డివిజన్ యువజన వర్కింగ్ ప్రెసిడెంట్ రాకేష్ నూతనంగా నియమించారు.